ఇది కదా కావాల్సింది. రీసెంట్ గా మనకి Etv WIN అప్లికేషన్ మీ అందరికి తెలిసిందే, Etv Channel వాళ్ళది అండ్ అఫీషియల్ మనకి యాప్ అని చెప్పొచ్చు, లేకపోతే ఓటీటీ ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు. సో Etv WIN లో సరికొత్త వెబ్ సిరీసెస్ కానీ, సరికొత్త ఫిలిమ్స్ కానీ, సరికొత్త షోస్ రీసెంట్ గా మంచు మనోజ్ గారిది కూడా బిగ్గెస్ట్ హిట్ అయింది. సో అలానే మనకి Etv ఈసారి ఒక ప్రైవేట్ ఈవెంట్ ని ఎక్స్క్లూజివ్ గా మనకి టెలికాస్ట్ చేయబోతుంది. ఎస్ అండి, మనకి Etv Channel లో మనకి ఇప్పటి వరకు వస్తున్న అప్డేట్ ప్రకారం అయితే celebrating Venky sorry seventy five Venky seventy five celebrations అనేది మనకి వెంకటేష్ గారు, హీరో వెంకటేష్ గారు మనకి సెవెంటీ ఫైవ్ ఫిలిమ్స్ యొక్క సెలబ్రేషన్ అనేది మనకి ఉండబోతుంది. Kaliyuga Pandavulu నుంచి ఇప్పుడు ఇప్పుడు రిలీజ్ కి రెడీ అవుతున్న Saindav సినిమా వరకు మనకి సెవెంటీ ఫైవ్ ఫిలిమ్స్ ని కంప్లీట్ చేసుకున్న సందర్భంగా మనకి వెంకటేష్ గారిది ఒక ప్రైవేట్ కాన్సర్ట్ అంటే ఒక ప్రైవేట్ ఈవెంట్ అయితే జరగబోతుంది. ఈ ఈవెంట్ కి మనకి Megastar Chiranjeevi గారు అండ్ Nagarjuna గారు అండ్ Balakrishna గారు అండ్ మనకి వెంకటేష్ గారు ఒకే స్టేజ్ మీద, Hero Nani గారు, ఇలా బిగ్గెస్ట్ సెలబ్రిటీస్ అండ్ వెంకటేష్ గారితో చేసిన సెవెంటీ ఫైవ్ ఫిలిమ్స్ యొక్క ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ అండ్ కొంతమంది లిమిటెడ్ ఫ్యాన్స్ కి మాత్రమే ఉందంట. ఎలాంటి లైవ్ టెలికాస్ట్ అయితే మనకి ఇది ఉండదు. ఇది మనకి twenty seventh December evening five P M కి మనకి జేఆర్సీ కన్వెన్షన్స్ హైదరాబాద్ లో ఉండబోతున్నట్టు ఇప్పుడు ఒక అప్డేట్ అఫీషియల్ పోస్టర్ అయితే వచ్చింది. Niharika entertainments and E T V Win application, E T V channel, event by U V media అని చెప్పేసి ఈ పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. సో ఇది మనకి రేపు ట్వంటీ సెవెంత్ డిసెంబర్ లైవ్ ఉండదంట. ఇయర్ ఎండింగ్ లో మనకి venky seventy five Venkatesh గారి సెవెంటీ ఫైవ్ ఫిలిమ్స్ యొక్క ఈ సెలబ్రేషన్ ని Etv Channel వాళ్ళు ఎక్స్క్లూజివ్ గా టెలికాస్ట్ చేయబోతున్నారు. సో ఇది Etv వాళ్ళు తీసుకోవడం జరిగింది, అందుకే మనకి ఇది లైవ్ అయితే టెలికాస్ట్ అవ్వదు. సో ఒక క్లోజ్ డోర్ ఈవెంట్ గా మనకైతే ఉండబోతుంది. సో బిగ్గెస్ట్ సెలబ్రేషన్స్ రీసెంట్ గా Etv చాలా అంటే చాలా బిగ్గెస్ట్ గా అండ్ న్యూ వాటిని మనకి ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తుంది. డెఫినెట్లీ బిగ్గెస్ట్ సక్సెస్ తో పాటు the best T R P ratings ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ వెంకటేష్ గారు అండ్ మెనీ మెనీ మూవీస్ అనేది టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నుంచి మేము చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much for your support. Please like button, comments.